నమస్తే, welcome to nine today. Parliament ఎన్నికల సందర్భంగా ఎంఎన్ఆర్ గార్డెన్స్ లో జరిగిన నల్గొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి కందుకూరి జానారెడ్డి, ఎంపీ అభ్యర్థి కందుకూరి రఘువీర్ రెడ్డి, డిసిసి అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, పార్లమెంట్ ఎన్నికల నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆదిబట్ల మున్సిపాలిటీ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నా గ్రామ స్థాయి కార్యకర్తలే నాకు ముఖ్యమని ఈరోజు నల్గొండ అసెంబ్లీ పరిధిలో గ్రామ స్థాయి బూత్ లెవెల్ కార్యక్రమాన్ని నిర్వహించి దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు జానారెడ్డి అన్న గారికి, పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు శంకరన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ మోహన్ రెడ్డి గారికి, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మీరందరూ ఎంకన్నకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. తను ఎమ్మెల్యేగా గెలవంగానే ఢిల్లీకి వెళ్ళి నా నల్గొండకు రింగ్ రోడ్ వేయాలి, వెయ్యి కోట్లు ఖర్చు అయినా సరే నల్గొండకు రింగ్ రోడ్ వేయించుకోవాలని రింగ్ రోడ్ ని శాంక్షన్ చేపించిన ఎంకన్నకు మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఫ్లోరసెన్స్ తోని బాధపడుతూ ఎంకన్న ఎంతో కష్టపడి ఆ రోజు ముఖ్యమంత్రిని ఒప్పించి బ్రాహ్మణ వెల్లం ఉదయ సముద్రం ఎస్ఎల్బిసి వర్క్ అయితేనేమి అది మీరు ఇమ్మీడియట్ గా స్టార్ట్ కావాలి, అది కంప్లీట్ కావాలి, ఎంకన్న కలల ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి అంటే మీరు మన రఘువీర్ రెడ్డి గారికి లక్ష మెజారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇస్తారా సోదరులారా? అదే విధంగా మా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు, భువనగిరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు ఎప్పుడు ఢిల్లీ పోయినా మా నల్గొండ వాళ్ళు ఎక్కడ కూడా నల్గొండ నుంచి హైదరాబాద్ పోవడం ఒక ఎత్తు, ఏదైతే నల్ సిటీ దగ్గర నుంచి ఎల్బీ నగర్ సిటీ పోవడం ఒక ఎత్తు అని సిగ్నల్ ఫ్రీ, టోల్ ఫ్రీ మీరు దిల్సుఖ్ నగర్ దగ్గర నుంచి ఎల్బీ నగర్ వస్తే మీరు నల్గొండలో ఉన్నట్టుగా కనీ విని ఎరగని రీతిలో అదైతే ఆ రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు. దానికి మీరు మొత్తం రాష్ట్రంలోనే నల్గొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి లక్షకు పైగా ఓట్లు వేయించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఇంకా అనేక కార్యక్రమాలు చెప్పాలని ఉంది కానీ మా సీనన్న వెనక నుంచి ఇట్లా అంటున్నాడు. మీరందరూ కూడా ఎంకన్నకు ఒకటే, నేను ఎంకన్నతో గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఉంటా ఉన్నాను. ఎవరైతే కింది స్థాయి కార్యకర్త అయినా ఆయన వెంబడి నలుగురు లీడర్లు ఉంటేనే ఆయన కాలాప్తలు మాట్లాడతాడు. ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత తెల్ల బట్టలు వేసుకున్న లీడర్ అయినా వెనక కార్యకర్తలు లేకుంటే, తనకు ప్రేమించే తత్వం లేకుంటే ఏ పోరా కారుపోని అని అంటారు. కాబట్టి మీరు ఎంకన్నా గుండెలో ఉండాలంటే ప్రతి బూత్లో ఆరు వందల ఓట్లు తెచ్చుకోవాలి. రెండు వందల ఎనభై నాలుగు బూతులు ఉండే ఇప్పుడు రెండు వందల ఎనభై ఎనిమిది బూతులు అయినాయి. ప్రతి బూత్కు మీరు ఆరు వందల ఓట్లు తీసుకొస్తే లక్ష డెబ్బై రెండు వేల ఓట్లు వస్తాయి. డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు అటు ఇటు పోయినా ఖచ్చితంగా మీరు లక్ష మెజారిటీ ఇవ్వండి. మీ నల్గొండని మొత్తం భారతదేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హలో, డిసిసి అధ్యక్షులు
ఒక్కరే గట్టిగా జై కాంగ్రెస్. నల్గొండలో హుషారు ఉన్నారంటారు, చెప్తలేరు. జై కాంగ్రెస్.
డిసిసి అధ్యక్షులు.